పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఎస్సీ హాస్టల్స్ యొక్క సమస్యలు, విద్యార్థులు ఏ విధంగా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు హాస్టల్స్లో, వాళ్ళ సమస్యలు ఏంటనే దాని మీద ఈరోజు కలెక్టర్ గారిని కలిసి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ముఖ్యంగా కనీస వసతులు ఏదైతే ఉన్నాయో, తాగటానికి మంచినీళ్ళు కానీ, లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, అదేవిధంగా శుభ్రం చేయడానికి ఈరోజు స్వీపర్లు కానీ, అట్లానే ఈరోజు మరి తినే ఆహారంలో పురుగులు, కుళ్ళిపోయిన కూరగాయలు, ఇలాంటి కనీస సదుపాయాలు లేకుండా ఈరోజు హాస్టల్స్లో పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన కూడా స్పందించి ఖచ్చితంగా ఈ హాస్టల్స్ మీద మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాం, విజిట్ చేసి అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అట్లానే ఈరోజు మనం ముఖ్యంగా చూస్తే నర్సరావుపేట పట్టణంలో ఈరోజు మరొక సమస్య గంజాయి విక్రయాలు. ఈరోజు చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మొన్నే చూసాం, ఎస్సీ హాస్టల్కి వెళ్తే గంజాయి దాగి వచ్చి హాస్టల్లో ఉన్న పిల్లలు, విద్యార్థుల్ని కొట్టే కార్యక్రమం చేయటం, వాళ్ళని పిల్లల్ని, చిన్న పిల్లల్ని కొట్టి వాళ్ళ చేత పనులు చేయించే కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఇది చాలా దారుణమైన అంశం. ఇది గంజాయి ఇదే కాదు, నిన్న సెయింట్ జోసెఫ్ స్కూల్ దగ్గర దాదాపు 15 మంది, 10 నుంచి 15 మంది పిల్లలు గంజాయి తాగి అందులో నలుగురు ఐదుగురు కారును అద్దెకు తీసుకొని ఆ కారుతో కనీసం ఆరుగురికి, ఇద్దరు చిన్న పిల్లలకి చేతులు ఇరిగే, ఒక ప్రజా సంఘం నాయకుడికి కాలు దెబ్బ తగిలింది, మరొక ఇద్దరు వ్యక్తులకి గాయాలయ్యాయి. గంజాయి తాగి కారు నడుపుతూ ఆరుగురిని ముందుకి వెనక్కి కూడా నడిపి ఈ ఆరుగురిని కూడా గాయపరచడం జరిగింది. అదేవిధంగా మనం వినుకొండ రోడ్లో టీ తాగటానికి వెళ్తున్న, సాయంత్రం పూట టీ తాగడానికి వెళ్ళిన వ్యక్తిని గంజాయి తాగి వాడిని కొట్టడం జరిగింది. సో ఈ విధంగా పలు చోట్ల ఈరోజు గంజాయి విపరీతంగా అమ్ముతున్నారు. గంజాయి ఫ్రీగా దొరుకుతుంది విద్యార్థులకి హాస్టల్స్లో కానీ, అట్లానే బయట ఈరోజు కొన్ని చోట్ల ఈరోజు గంజాయి నర్సరావుపేటలో గంజాయి విపరీతంగా దొరుకుతుంది. చంద్రబాబు నాయుడు ఏదో చెప్తా ఉన్నాడు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే గంజాయిని పెంచారు, గంజాయి తోటలను పెంచారు, మేము వాటన్నింటినీ కూడా విశాఖపట్నం దగ్గర వాటన్నింటినీ కూడా తగలబెట్టే కార్యక్రమం చేసామని.
అయ్యా, విజయవాడలో గంజాయి ముఠ 16 మందిని అరెస్ట్ చేశారు. 4 మహిళలు, 12 మంది అబ్బాయిలు అరెస్ట్ చేసి 12 కేజీల బంగారం దొరకటం జరిగింది. అట్లానే నెల్లూరు వాసి మొన్న ట్రక్కులో దాదాపు 25 కిలోలు గంజాయి తీసుకువెళ్తుంటే అతను దొరికాడు. ఈ రాష్ట్రంలో గంజాయి విపరీతంగా దొరుకుతూ ఉంది, వారు అందుబాటులో ఉంది. మీరు కేవలం మాటలకి చెల్లారు తప్ప చేతల్లో ఏ పని కూడా చేయటం లేదు. ఒకవైపు అమ్మాయిల మీద, ఒకవైపు గంజాయి అమ్మి ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో పట్టపగలే దొరికితే మీరేమి దాని గురించి మాట్లాడరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తుంటే నోటీసులు ఎలా ఇవ్వాలి, కేసులు ఎలా పెట్టాలి, లాఠీ చార్జ్ ఎలా చేయాలి, రోడ్లకు ఆఖరికి గుంతలు గోతులు కూడా తవ్వి రోడ్లను కూడా నాశనం చేసే కార్యక్రమం. అట్లానే ఇవాళ ఫెన్సింగ్లు వేసి 2000 మందికి నోటీసులు ఇచ్చారు నెల్లూరులో. అంటే పోలీసులు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా నియంత్రించాలి, ఆయన పర్యటనకి ప్రజలు రాకుండా ఏ విధంగా చూడాలనే దాని మీద పెట్టిన శ్రద్ధ ఈరోజు ఈ గంజాయి విక్రయాల మీద ఎందుకు పెట్టడం లేదు? అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతుంటే దాన్ని పట్టించుకునే నాదులు లేదు. ఈరోజు ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, విద్యార్థుల సమస్యలు కానీ ఈ విధంగా దారుణంగా ఉంటే మీరేమో పోలీస్ వ్యవస్థను కూడా పటిష్టపరిచే కార్యక్రమం లేదు. ఆ హోమ్ మినిస్టర్ గారు ఆమె మాట్లాడతారు, ఏం మాట్లాడతారో మాకు అర్థం కాదు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా నర్సరావుపేటలో గంజాయి విక్రయాలను వెంటనే అరికట్టాలని కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. ఆయన అందుబాటులో లేనందున ఈరోజు ఇవ్వలేకపోయాం. ఖచ్చితంగా వచ్చే సోమవారం ఎస్పీ గారిని కూడా కలిసి ఈ యొక్క గంజాయి విక్రయాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి, ఎవరు అమ్ముతున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఎస్పీ గారికి సమాచారం అందించే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు హాస్టల్స్ యొక్క సమస్యల్ని వెంటనే మంచినీళ్ళు లాంటి ఇంపార్టెంట్ సమస్యలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా పర్యవేక్షించి వాటన్నిటిని కూడా సమస్యని పరిష్కారం చేయాలని చెప్పి
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సాంఘిక సంక్షేమ హాస్టళ్ల బాట అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి హాస్టల్, జిల్లాలో ఉన్న ప్రతి హాస్టల్ని మేము తనిఖీ చేయగా వాళ్ళకున్న కష్టాలను నష్టాలను గుర్తించి వాటిని కలెక్టర్ గారికి మెమరాండం రూపంలో ఇవ్వటం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వం కూడా వెంటనే ఏవేవైతే నిధులు ఉన్నాయో వాటిని కేటాయించి ప్రభుత్వ హాస్టల్ని అభివృద్ధి కొరకు సంక్షేమం కొరకు నిధుల్ని కేటాయించాలని కోరుతూ ఉన్నాం. అదే కాక సాంఘిక సంక్షేమ మంత్రి అయినటువంటి డోలా వీరాంజనేయులు స్వామి గారు 143 కోట్లు హాస్టల్ అభివృద్ధికై వెచ్చించామని బడ్జెట్లో పెట్టడం జరిగింది. ఆ 143 కోట్లు ఎక్కడ ఏ హాస్టల్ అభివృద్ధికి ఉపయోగించారో చెప్పాలి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో హాస్టల్లో గనక అభివృద్ధి జరగకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం పోరాటం చేస్తూ ఉంది. పోరాటం చేసి వాళ్ళ యొక్క కష్టాలను నష్టాలను పాలు పంచుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.